ప్రతిష్ట దిగజార్చే కుట్ర జరుగుతుంది. టీటీడీ మాజీ చైర్మన్ వ్యాఖ్యలు కుట్రపూరితం. దైవ సంస్థ మీద ఆరోపణలు చేస్తే ఊరుకోం. అధికారుల మీడియాతో కలిసి గోశాలను సందర్శించిన టీటీడీ చైర్మన్. ఇప్పుడు తిరుపతిలో ఏదో జరిగిపోతుంది, ఆవుల్ని కొన్ని వందల ఆవులు చనిపోతున్నాయి అని చెప్పి గగ్గోలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. మరి పరిస్థితి ఏంటి అని చెప్పి ఈయన వెళ్ళి చూసొచ్చారంట. టీటీడీ గోశాలలో గోవులు మృతి చెందాయంటూ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు టీటీడీ ప్రతిష్ట దిగజార్చే కుట్ర అని TTD chairman BR Naidu విమర్శించారు. టీటీడీ గోశాల ఇటీవల 100 గోవులు మృతి చెందాయంటూ టీటీడీ మాజీ చైర్మన్ చేసిన వ్యాఖ్యలు కుట్రపూరితంగా ఉన్నాయన్నారు. ఆదివారం టీటీడీ గోశాలలో గోవులను, గోవుల ఆవాసాలను, వాటికి రోజువారీ అందించే దాణాను మీడియా అధికారులు కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీటీడీ గోశాల నిర్వహణలో ఎలాంటి నిర్లక్ష్యం లేదని, గోవులను తల్లిలా భావించి ఎప్పటికప్పుడు దాణా, అవసరమైన వైద్యసేవలు అందిస్తున్నామన్నారు. అంతేకాకుండా ఎక్కడో మృతి చెందిన గోవుల ఫోటోలను, గత పాలనలో గోశాలలో మరణించిన గోవుల ఫోటోలను చూపి అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. గత పాలనలో మరణించిన గోవుల ఫోటోలను, తేదీలను మార్చి ప్రస్తుతం చనిపోయినట్టు చూపిన ఫోటోలను మీడియాకు చూపించారు. గత చైర్మన్ హయాంలో గోవులకు కాలం చెల్లిన మందులు, పురుగులు పట్ట దాణా పంపిణీ చేసినట్లు వారి పాలనలో విజిలెన్స్ నివేదిక స్పష్టం చేస్తుందన్నారు. ఈ సందర్భంగా అప్పటి విజిలెన్స్ నివేదికను అందుకు సంబంధించిన ఫోటోలు మీడియాకు చూపించారు. ప్రతిరోజు అసత్య ఆరోపణలు, పచ్చి అబద్ధాలతో టీటీడీ సంస్థ మీద బురద చల్లుతూ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తే జీరో అవుతారని హెచ్చరించారు. వ్యక్తిగతంగా నా మీద ఏదైనా ఉంటే ఆరోపించుకో, కానీ దైవ సంస్థ మీద అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకొని హెచ్చరించారు. టీటీడీ గోశాలలో గోవుల సహజ మరణాలను ఆయన సొంత రాజకీయం కోసం వాడుకోవాలని కుట్రలు చేస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు చూస్తూ ఊరుకోరన్నారు. ఇతర మతాల విశ్వాసాల మీద అసత్య ప్రచారాలు ఇలానే చేయగలవా అని హిందువులపై ఎందుకని ద్వేషమని ప్రశ్నించారు. కరుణాకర్ రెడ్డికి దేవుడంటే భయం లేదు, భక్తి లేకనే రోజు ఏదో విధంగా అబద్ధాలు మాట్లాడుతున్నారన్నారు. నేను చైర్మన్ అయ్యాక గత పాలనలో జరిగిన ఇంజనీరింగ్ పనులపై ఆరా తీస్తుంటే అడుగడుగునా కమిషన్ల బాగోతం, కాంట్రాక్టర్లు అందరూ వచ్చి మేము కమిషన్లు ఇచ్చాం, మా సంగతి ఏంటని అడుగుతున్నారని, అయితే ఆయన టీటీడీ కమిషన్ల చైర్మన్గా కరుణాకర్ రెడ్డి అపకీర్తి మూటుకున్నారని విమర్శించారు. తాను చైర్మన్ అయ్యాక ఒక్క రూపాయి కూడా అవినీతి మరక లేకుండా చైర్మన్గా సేవలు అందిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో Chandragiri MLA Pulivarthi Nani, TTD board సభ్యులు జి భానుప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. నిజంగా సిగ్గుండద్దా అండి? ఒకవేళ ఇదే కనుక నిజమైతే ఏమాత్రం మీకు కొంతన్నా కనీసం ఉండాలి కదా. ఆఖరికి ఆవులు ఎక్కడో చనిపోయిన ఆవుల ఫోటోలు తీసుకొచ్చి వాటి మీద కూడా రాజకీయం చేద్దామని చూస్తున్నారంటే ఇంతకన్నా దిగజారదు వైసీపీ. సిగ్గులేని, మరీ ఇంత సిగ్గు లేకుండా ఉంటుందా వైసీపీ వాళ్ళకి?